thirupathi జిల్లా సుల్లూరుపేట మండలం కోటపోలూరు పంచాయతీలో ఏసీ రాష్ట్ర అధ్యక్షులు వైయస్ షర్మిలారెడ్డి మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పరిరక్షణ యాత్రలో భాగంగా రచ్చబండ కార్యక్రమానికి హాజరయ్యారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని డిసిసి thirupathi జిల్లా అధ్యక్షులు బాల గురువంబాబు, సుల్లూరుపేట నియోజకవర్గ సమన్వయకర్త మావుడూరు వెంకట చలపతి, thirupathi జిల్లా D C C general secretary Gandavaram Ramesh Reddy నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం విశేషం. ఈ ర ఈ రచ్చబండ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి పేదలు, బడుగు బలహీన వర్గాల కూలీలు కార్యక్రమానికి హాజరయ్యారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పరిరక్షణ యాత్రలో భాగంగా కూలీలతో నేరుగా ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అప్పట్లో ఈ పథకం లేని వారు పదహైదు రోజులలో అప్లై చేసుకుంటే పదహైదు రోజుల్లో పని చూపించి పనికి వేతనాన్ని కూడా పదహైదు రోజుల్లో ఇప్పించడం జరిగిందని మరోసారి తెలిపారు. కానీ ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు చెందవలసిన పథకాలన్నీ రద్దు చేసి కార్పొరేట్ వారికి అనుకూలంగా ఉండే విధానాలను తీసుకురావడం ఎంత సులభమని ఆమె తెలిపారు. ఇప్పటికైనా అందరూ మేల్కొని ఈ బీజేపీ ప్రభుత్వాన్ని దించే రాబోయేసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేసి మన పేదల ప్రభుత్వం తీసుకురావడం ద్వారా ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మరలా మునుపు ఉండేటట్లు చేసుకోవాలని మరోసారి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి thirupathi జిల్లాలోని పలువురు నియోజకవర్గ సమన్వయకర్తలు, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
పని ఉందా ఇప్పుడు?
ఇప్పుడు పెట్టడం లేదక్క.
ఇప్పుడు పని లేదు. ఉన్నప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది?
ఉన్నప్పుడు ఏడు రోజులు పెడతారు అక్క. దాంట్లో ఒక వారం ఉంటది, ఒక వారం ఉండదు. నాలుగు వారాలు ఆపేస్తారు, జీతాలు వెయ్యరు. జీతాలు వేయకుండా ఏం చేసుకునేది అక్క? నీళ్ళు ఉండవు, ఏమి ఉండవు. ఏం చేసుకునేది?
ఎన్ని రోజులకి ఇస్తారు పేమెంట్?
అది ఎప్పుడు పడుతుందనే తెలియదు అక్క. నాలుగు నెలలు అయిపోతుంది, ఐదు నెలలు అయిపోతుంది. అది పడిన రోజులు కూడా ఉన్నాయి.
వారానికి ఎన్ని రోజులు పోతావు పని ఉన్నప్పుడు?
ఏడు రోజులు పోతాం అక్క.
మొత్తం పోతావు. మీకు
Furniture Expo up to fifty percent off.
Last రోడ్డు ఎప్పుడు వేసారమ్మా మీ ఊరిలో?
లేదు బళ్ళు ఎప్పుడా మేడం? నాకు తెలిసి చేసింది లేదు మేడం. బళ్ళు మేడం, ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఊర్లో బళ్ళు ఉన్నాయి. ఇప్పుడు చిన్న పిల్లకాయలు ఇక్కడ ఉండకూడదు, బళ్ళు ఎత్తుకొని వెళ్ళండి అని అంటున్నారు. బళ్ళు పక్కనే మందుల షాపులు అమ్ముతున్నారు. ఊరు మొత్తం మందుల షాపులు అమ్ముతున్నారు. బళ్ళు కాడ పిల్లకాయలు చదువుకోలేకపోతున్నారు.
మందంటే లిక్కరా?
ఎట్ట మేడం ఎంత చెప్పండి, అడగాలి కదా.
పెట్టుకున్నారు? ఎప్పుడు పెట్టుకున్నారు? నాలుగు సార్లు పెట్టుకున్నారా? అంటే మీకు ఎప్పటి నుంచి పెన్షన్ రావట్లేదు?
మీ వయసు ఎంత?
అటువంటి వాళ్ళు మా కొంచెం పని మీద వచ్చి మేము పనులు చేసుకుంటున్నాం. అది కూడా ఇప్పుడు లేనటువంటి పరిస్థితి వచ్చేసింది మాకు. మాకు ఆ వంద రోజుల పనులు చేసుకొని దాంతో మా బిడ్డలు చదివించుకొని మేము కొంచెం పనులు చేసుకుంటా ఉన్నాం. అది పనులు చేసుకొని జీతాలు సరిగా వేయడం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది. అదే విధముగా మీరు ఉన్నారని ధైర్యంతో మళ్ళా మాకు ఆ పనిని ఇప్పించవలసిందిగా చేసుకుంటున్నాము. అదే కాకుండా ఉపాధి హామీ అనే పథకాన్ని రద్దు చేస్తున్నారు. అది కాకుండా మాకు అదే పేరుతో మేము వంద రోజుల పనిలో కూడా కరువు తీర్చుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఉద్యోగాలు రావటం లేదు. చదువుకున్న బిడ్డలకు పీజీలు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళు కూడా ఏ డ్రైవర్లుగానో పనిచేస్తున్నారు, గిగ్ వర్కర్లుగానో పనిచేస్తున్నారు. ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి మన రాష్ట్రంలో. వీటన్నిటి కోసం పోరాటం కోసము కాంగ్రెస్ పార్టీ తరపున చేస్తున్న ఈ పోరాటం, ఉపాధి హామీ పథకాన్ని రక్షించుకోవడానికి చేస్తున్న ఈ పోరాటంలో మీరు కూడా చేయి చేయి కలపండి. ప్రతి అంశంలో కూడా కాంగ్రెస్ పార్టీ మీ వైపు ఉండి మీ తరపున పోరాటం చేస్తుందని మరొకసారి మాటిస్తున్నాం. వాళ్ళు ఉపాధి హామీ గ్రామం కోసం కాకుండా పక్కనున్న కాంట్రాక్టర్ కి లేబర్ సప్లై చేయడానికి ఈ గ్రామస్తులంతా వెళ్ళి పని చేయాల్సి ఉంటుంది. ఇది ఎక్కడి పద్ధతి అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీ చెప్తున్నది ఉపాధి హామీలో వంద రోజులే ఇచ్చేవాళ్ళు, మేము నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అని గొప్పగా చెప్పుకుంటున్నాం. ఇది పచ్చి అబద్ధమని మేము ముందు చెప్తున్నాం. ఎందుకంటే గత సంవత్సరంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా సగటున కేవలం యాభై రెండు రోజులు మాత్రమే సంవత్సరానికి ఉపాధి హామీ పని కల్పించారు. అంటే వంద రోజులు కూడా ఎక్కడా కల్పించలేదు. కేవలం యాభై రెండు రోజులు పని ఇచ్చిన వాళ్ళు వీళ్ళు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అంటే నమ్మడానికి మీరు పిచ్చివాళ్ళ, మీరు గొర్రెలా, మీరు వెర్రివాళ్ళా? ఏమన్నా ముమ్మాటికి ఇవ్వరు. వంద రోజులు చట్టంలో ఉండి పని ఇవ్వాలని, కానీ వంద రోజులు కూడా పని ఇవ్వని వాళ్ళు ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అని చెప్తున్నారు. ఇది పచ్చి అబద్ధం, పచ్చి మోసం, పచ్చి బూటకం. దీన్ని ఎవరూ కూడా నమ్మకండి. వీళ్ళకి నిజంగానే ఉపాధి హామీ నూట ఇరవై ఐదు రోజులు చేసే చిత్తశుద్ధి ఉంటే చంద్రబాబు గారు పోయిన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో పద్దెనిమిదిన్నర లక్షల జాబ్ కార్డులు ఎందుకు తొలగిస్తారు? అంటే వీళ్ళందరికీ ఉపాధి చేసుకునే అవకాశమే లేదు. అంటే దాదాపు ముప్పై ఐదు లక్షల మందికి అసలు ఇక ఉపాధి హామీ నుంచి తొలగించేశారు అంటే వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉందా ఉపాధి హామీ జరగాలి అని? అంతేకాదు, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో కేవలం ఒక ఆరు గంటలు ఏడు గంటలు పనిచేసేవారు, అవునా? ఇప్పుడు బీజేపీ తెచ్చే కొత్త చట్టంలో పన్నెండు గంటలు పనిచేయాలట.
పన్నెండు గంటలు మండు ఎండలో పని చేయాలి అంటే ఆడవారికి చేతనవుతుందా? అసలు మగవాళ్ళకైనా చేతనవుతుందా? ఎవరికి చేత కాదు. ముఖ్యమైన తేడా ఏమిటంటే మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టంలో పూర్తిగా నిధులు కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేది. కానీ ఇప్పుడు బీజేపీ చట్టంలో కేంద్రం ఇవ్వదట, అరవై శాతం ఇస్తారట, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలే పెట్టుకోవాలి. మన రాష్ట్రం మళ్ళీ ఉపాధి హామీ ఖర్చు పెట్టుకునేంత స్తోమత మన రాష్ట్రానికి ఉందా? ఇప్పటికే చంద్రబాబు గారు కనీసం ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇప్పుడు ఉపాధి హామీ ఖర్చు పెట్టుకోవాలి అంటే పెట్టుకోగలరా? ఇది వరకు ఐదు వందల కోట్లు అయితే ఇప్పుడు ఐదు వేల కోట్లు అవుతుంది. ఇంత ఖర్చు చంద్రబాబు గారు పెట్టుకోలేరు, పెట్టుకోరు, రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోరు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా అరవై శాతం ఇవ్వాల్సిన అవసరం కూడా పడదు. ఇది వీళ్ళ కుట్ర. ఉపాధి హామీ పథకం అంటే పేదవాళ్ళకు ఉపాధి కల్పించి వాటికి వేతనాలు ఇస్తే డబ్బులు మొత్తం పేదవాళ్ళకే పోతాయి, బీజేపీ నాయకులకు, బీజేపీ బినామీలకు పోవు కదా. అందుకనే ఈ పథకాన్ని ఎత్తేస్తే, ఈ పథకాన్ని మూసేస్తే ఆ డబ్బులన్నీ మిగుల్చుకోవచ్చు అన్నది బీజేపీ పార్టీ కుట్ర. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని పరిరక్షించుకోవడానికి, రక్షించుకోవడానికి మీ అందరికీ కూడా ఆసరాగా నిలబడి ఉపాధి హామీని ఎంతో మందికి మళ్ళీ యథావిధిగా నడిపింపజేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. అందులో భాగమే ఈరోజు నేను మీ దగ్గరికి రావడం జరిగింది.